Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదివ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ నగరము మొదటి స్థానంలో నిలిచింది? కరెక్ట్ ఆన్సర్ సూరత్. గతంలో పదమూడవ స్థానంలో ఉన్న సూరత్ స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలోని నూట ముప్పై ఒకటి నగరాలలో ఒకటవ స్థానాన్ని పొందింది. నగరము రెండు వందల మార్కులకు నూట తొంభై నాలుగు స్కోర్ చేసింది మరియు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పిఎం పది స్థాయిలను పన్నెండు పాయింట్ ఏడు ఒకటి శాతం తగ్గించింది. జైపూర్లో జరిగిన కార్యక్రమంలో సూరత్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు ట్రోఫీ మరియు సర్టిఫికేట్తో నేషనల్ క్లీన్ ఎయిర్ సిటీగా గౌరవించబడింది. ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ గాలి కణాలలో ముప్పై శాతం తగ్గింపును లక్ష్యంగా పెట్టుకుంది మరియు వ్యర్థాల నిర్వహణ, దుమ్ము, ఉద్గారాలు మరియు ప్రజల అవగాహన ఆధారంగా నగరాలను అంచనా వేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలిం పారా ఒలింపిక్స్లో భారత్ ఎన్ని పతకాలు సాధించింది? కరెక్ట్ ఆన్సర్ ఇరవై తొమ్మిది. పదిహేడవ పారిస్ పారా ఒలింపిక్స్ ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున స్టేడ్ డి ఫ్రాన్స్ పారిస్లో జరిగిన వేడుకలతో ముగిసింది. ఇది అంతర్జాతీయ పారా ఒలింపిక్స్ కమిటీచే నిర్వహించబడిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై ఎనిమిది నుండి సెప్టెంబర్ ఎనిమిది వరకు జరిగింది. పద్దెనిమిదవ సమ్మర్ పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో యూఎస్ఏలోని లాస్ ఏంజల్స్లో జరుగుతాయి. రెండు వేల ఇరవై టోక్యో ఒలం పారా ఒలింపిక్స్ నుండి పంతొమ్మిది పతకాలు అధిగమించి రికార్డు స్థాయిలో ఇరవై తొమ్మిది పతకాలను భారత్ గెలుచుకుంది. పథకాల పట్టికలో చైనా రెండు వందల ఇరవై పతకాలతో అగ్రస్థానంలో ఉండగా భారత్ పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. ముగింపు కార్యక్రమంలో హరిద్వార్ సింగ్ మరియు ప్రీతిపాల్ భారత పతకదారులు. నెక్స్ట్ వన్ చూద్దాం. సుకన్య సమృద్ధి యోజన ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? కరెక్ట్ ఆన్సర్ రెండు వేల పదిహేను. ప్రభుత్వము సుకన్య సమృద్ధి యోజన కోసం కొత్త నిబంధనలను ప్రవేశపెట్టింది. ఇది ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలులోకి వచ్చింది. ఎస్ఎస్వై రెండు వేల పదిహేనులో బేటీ బచావో బేటీ పడావో ప్రచారంలో ప్రారంభించబడింది. ఇది ఆడపిల్లల కోసం చిన్న డిపాజిట్ పొదుపు పథకము. సంరక్షకులు తమ ఆడపిల్ల కోసం ఎస్ఎస్వై ఖాతాను తెరవగలరు. వారు తప్పనిసరిగా పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు మరియు భారతీయ నివాసి అయి ఉండాలి. ఈ పథకము పదిహేను సంవత్సరాల పాటు డిపాజిట్లు మరియు ఇరవై ఒకటి సంవత్సరాల మెచ్యూరిటీతో సంవత్సరానికి కనిష్టంగా రెండు వందల యాభై మరియు గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల డిపాజిట్ని అనుమతిస్తుంది.
పద్దెనిమిది ఏళ్ల తర్వాత విద్య కోసం యాభై శాతం మరియు పాక్షిక ఉపసంహరణ అనుమతించబడుతుంది. ఎస్ఎస్వై ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీ సి మరియు టెన్ కింద పన్ను ప్రయోజనాలు అందిస్తుంది. కొత్త నిబంధనలను సంరక్షణత్వాన్ని తాత మామల నుండి చట్టపరమైన సంరక్షకులు లేదా తల్లిదండ్రులు బదిలీ చేయడం అవసరము, లేకుంటే ఖాతా శాశ్వతంగా మూసివేయబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల స్వచ్ఛవాయు దివాస్ అని కూడా పిలువబడే నీలి ఆకాశం కోసం స్వచ్ఛమైన గాలి కోసం ఐదవ అంతర్జాతీయ దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. రాజస్థాన్ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి జైపూర్లో ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున నీలి ఆకాశం కోసం ఐదవ అంతర్జాతీయ స్వచ్ఛమైన గాలి దినోత్సవాన్ని నిర్వహించింది. ఈ రోజును భారతదేశంలోని స్వచ్ఛవాయు దివాస్ అని కూడా అంటారు. దీనితో పాటు నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం యొక్క అపెక్స్ కమిటీ యొక్క నాలుగవ సమావేశం కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి భూపేంద్ర యాదవ్ అధ్యక్షతన జరిగింది. ఐక్యరాజ్య సమితి రెండు వేల పంతొమ్మిదిలో సెప్టెంబర్ ఏడుని అంతర్జాతీయ స్వచ్ఛమైన గాలి దినంగా ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఇప్పుడు స్వచ్ఛమైన గాలిలో పెట్టుబడి పెట్టండి. నెక్స్ట్ వన్ చూద్దాం. అధికార భాషపై పార్లమెంటరీ కమిటీ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Correct answer Amit Shah. అధికార భాష పార్లమెంటరీ కమిటీ చైర్పర్సన్గా కేంద్ర హోంమంత్రి సహాయక శాఖ మంత్రి శ్రీ అమిత్ షా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిటీ తనను తాను పునర్వ్యవస్థీకరించడానికి న్యూఢిల్లీలో సమావేశం నిర్వహించింది. ఇది షా తిరిగి ఎన్నిక కావడానికి దారితీసింది. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చైర్పర్సన్గా పనిచేశారు. ఏకగ్రీవ మద్దతుకు కృతజ్ఞతలు తెలియజేసిన షా ప్రభుత్వం మరియు విద్యలో హిందీ పాత్రపై తన దార్శనికత గురించి చర్చించారు. గత శతాబ్దంలో కాలంలో హిందీని ప్రోత్సహించడంలో సాధించిన పురోగతిని అమిత్ షా హైలైట్ చేశారు. స్థానిక భాషలతో పోటీ పడకుండా హిందీ పూర్తి అయ్యేలా చూడాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. హిందీ అన్ని ప్రాంతీయ భాషలకు మిత్రదేశంగా మారడం, ఇతర భాషలు మాట్లాడే వారిలో న్యూనతా భావం సృష్టించకుండా ఆమోదాన్ని పెంపొందడం యొక్క పెంపొందించడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోని మొట్టమొదటి ఆసియా రాజు సారీ అండి ప్రపంచంలోని మొట్టమొదటి ఆసియా రాజు రాబందుల సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Correct answer Uttar Pradesh. September ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గోరఖ్పూర్ అటవీ డివిజన్లోని కాంప్యర్గంజ్ రేంజ్లోని బరివైసీలో జటాయు కన్జర్వేషన్ అండ్ బ్రీడింగ్ సెంటర్ను ప్రారంభించారు. రెడ్ హెడ్ రాబందు అని కూడా పిలువబడే ఆసియా కింగ్ రాబందు కోసం ప్రపంచంలోని మొట్టమొదటి అంకితమైన సంరక్షణ మరియు సంతానోత్పత్తి కేంద్రంగా వన్యప్రాణుల సంరక్షణలో ఈ అద్భుతమైన సౌకర్యం యొక్క ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. వివిధ రాబందు జాతుల సేవలు అందించే ఇతర జటాయు సంరక్షణ కేంద్రాలు భారతదేశం అంతటా ఉన్నప్పటికీ ఉత్తరప్రదేశ్లోని ఈ కొత్త సౌకర్యం ఆసియా రాజు రాబందుపై ప్రత్యేక దృష్టిని సారించింది. ఈ స్పెషలైజేషన్ తీవ్రంగా అంతరించిపోతున్న జాతిని సంరక్షించాల్సిన తక్షణ అవసరాన్ని నొక్కి చెబుతుంది మరియు జీవ వైవిధ్య పరిరక్షణకు ఉత్తరప్రదేశ్ యొక్క నిబద్ధతను హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశము మరియు ఏ దేశము సంయుక్త సైనిక వ్యాయామాన్ని యుద్ధ అభ్యాస్ పేరుతో నిర్వహించాయి? Correct answer America. భారతదేశము అమెరికా సంయుక్త సైనిక వ్యాయామం యొక్క ఇరవైవ ఎడిషన్ యుద్ధ అభ్యాస్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున రాజస్థాన్లోని మహజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లోని ఫారిన్ ట్రైనింగ్ గ్రౌండ్లో ప్రారంభమైంది. రెండు వేల నాలుగు నుండి భారతదేశం మరియు యూఎస్ఏల మధ్య ప్రత్యామ్నాయంగా జరుగుతున్న ఈ వార్షిక వ్యాయామం సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. ఇది మునుపటి పునరావృతాలతో పోల్చితే స్కేల్ మరియు అధునాతనతో గణనీయమైన పెరుగుదలను ప్రదర్శిస్తుంది. రెండు దశాబ్దాలుగా భారత్ అమెరికా సైనిక సహాయానికి యుద్ధ అభ్యాస మూల స్తంభంగా ఉంది. రెండు వేల నాలుగు నుండి దాని స్థిరమైన వార్షిక సంఘటన ఇరు దేశాల రక్షణ భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి స్థిరమైన నిబద్ధతను నొక్కి చెబుతుంది. భారతదేశం మరియు యుఎస్ఏ మధ్య మారుతున్న ప్రదేశాలు వైవిధ్యమైన శిక్షణ వాతావరణాలు మరియు సాంస్కృతిక మార్పిడికి అనుమతించాయి. ఇది రెండు దేశాల సాయుధ దళాల మధ్య పరస్పర అవగాహన పెంచింది. నెక్స్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన మోయిన్ అలీ ఏ దేశ cricketer? Correct answer Australia. Sorry అండి, correct answer England. England allrounder Moeen Ali అంతర్జాతీయ క్రికెట్కు అధికారికంగా వీడ్కోలు పలికారు. ఆస్ట్రేలియాతో జరగబోయే వైట్ బాల్ సిరీస్కు అతను దూరం అవ్వడంతో ఇంగ్లీష్ క్రికెట్కు ఒక శకం ముగిసిందని సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మోయిన్ అలీ అంతర్జాతీయ కెరీర్ అన్ని ఫార్మెట్లో సాగింది. అరవై ఎనిమిది టెస్ట్ మ్యాచ్లు, నూట ముప్పై ఎనిమిది వన్డేలు, తొంభై రెండు అంతర్జాతీయ టీ ట్వంటీలు. అతని బహుముఖ ప్రజ్ఞ నైపుణ్యం ఈ ఫార్మెట్లో ఇంగ్లాండ్కు కీలక ఆటగాడుగా నిలిచాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశము మరియు ఏ దేశము మధ్య ద్వైపాక్షిక నౌకాదళ వ్యాయామం వరుణ జరిగింది? Correct answer France.
వరుణ యొక్క ఇరవై ఒకటవ ఎడిషన్ భారత్ మరియు ఫ్రెంచ్ నావికా దళాల మధ్య రెండు వేల ఇరవై మూడులో రెండు దశల్లో జరిగింది. భారతదేశం ఫ్రాన్స్ ద్వైపాక్షిక నావికాదళ వ్యాయామం వరుణ కీలకమైన వ్యూహాత్మక వ్యాయామం పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభించబడింది మరియు రెండు వేల ఒకటిలో వరుణ అని పేరు పెట్టబడింది. దశ టూ అరేబియా సముద్రంలో జరిగింది మరియు గైడెడ్ మిసైల్ ఫ్రిగేట్లు, ట్యాంకర్లు, మారిటైమ్ పెట్రోల్లు, ఎయిర్క్రాఫ్ట్లు మరియు హెలికాప్టర్లను ఉపయోగించి ఉమ్మడి కార్యకలాపాలను కలిగి ఉంది. ఈ వ్యాయామం యుద్ధ నైపుణ్యాలను మెరుగుపరచడం, పరస్పర చర్యలను మెరుగుపరచడం మరియు ప్రాంతంలోని భద్రతను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. మొదటి దశ జనవరి పదహారు నుండి ఇరవై రెండు వేల ఇరవై మూడు వరకు భారతదేశ పశ్చిమ సముద్ర తీరంలో జరిగింది. ఈ వ్యాయామం సాధారణంగా ఐదు రోజుల పాటు సాగుతుంది మరియు ఓడలు, జలాంతర్గాములు, యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు మరియు సముద్ర గస్తీ విమానాలు కలిగి ఉంటుంది. ఫ్రెంచ్ నావికాదళం తరచుగా విమాన వాహక నౌక చార్లెస్ డి గౌల్ వంటి ఆస్తులను మోహరిస్తుంది. అయితే భారత నావికాదళం దాని అధునాతన నౌకలు మరియు జలాంతర్గాములను అందిస్తుంది. ముఖ్యంగా జలాంతర్గామి వ్యతిరేక యుద్ధం నైపుణ్య, వైమానిక రక్షణ, వ్యూహాత్మక యుక్తులు మరియు క్రాస్ డెక్ హెలికాప్టర్ ల్యాండింగ్ వంటి రంగాలలో సముద్ర సహకారాన్ని బలోపేతం చేయడంలో వరుణ కీలక పాత్ర పోషించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ పోలీసు సహకార దినోత్సవం ఏ రోజు నిర్వహిస్తారు? కరెక్ట్ ఆన్సర్ సెప్టెంబర్ ఏడు. సెప్టెంబర్ ఏడున ప్రపంచ భద్రతలో చట్టాన్ని అమలు చేసే కీలక పాత్రను గుర్తిస్తూ అంతర్జాతీయ పోలీసు సహకార దినోత్సవాన్ని ప్రపంచం నిర్వహిస్తుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పోలీసు బలగాల మధ్య సహకారం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది మరియు పోలీసుల సమగ్రత, జవాబుదారీతనం మరియు పర్యవేక్షణ నిర్ధారించడానికి సమగ్ర ఫ్రేమ్వర్క్ యొక్క అవసరాన్ని నొక్కి చెబుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్.